ప్రియ సహృదయ కుటుంబమా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ క్షేమారోగ్యములతో సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. దేవుని సువార్తను మీతో పంచుకొనడానికి ప్రభువు మరి ఒక గొప్ప అవకాశాన్ని ఇప్పుడు మనకిచ్చాడు. ఆయనకు మహిమ, స్తుతులు, స్తోత్రములు, ఘనత యుగయుగములు కలుగునుగాక. దేవుని ప్రియ విశ్వాసులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు మన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో, ఎంత ప్రేమామయుడో మనందరికీ తెలుసు కదా. మరి ఆయన ప్రేమను సర్వలోకానికి మనం చాటి చెప్పాలి కదా. ఈ కడవరి దినాల్లో మనుషులలో ప్రేమ చల్లారును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది కదా. ఆ ప్రేమ స్థానంలో మనుషులలో కోపం, ద్వేషం, అసహనం, అసూయ, అత్యాశ మొదలగు దుర్లక్షణాలన్నీ కూడా ప్రవేశిస్తాయని భక్తులు రాస్తున్నారు. కానీ క్రీస్తు బిడ్డలమైన మనం ఆయనలో అంటుకట్టబడిన యెడల, ఆయనలో స్థిరముగా ఉన్న యెడల ఆయన ప్రేమ మన ద్వారా లోకానికి ప్రసారం చేయబడుతుంది. ఆయన ప్రేమాస్వరూపి. ఆయన ఆశ్చర్యక్రియలు ఎన్నని వర్ణించగలం? క్రీస్తు బిడ్డలమైన మనం ఆయనలో అంటుకట్టబడిన యెడల, ఆయనలో స్థిరముగా ఉన్న యెడల ఆయన ప్రేమ మన ద్వారా లోకానికి ప్రసారం చేయబడుతుంది. ఆయన ప్రేమాస్వరూపి. ఆయన ఆశ్చర్యక్రియలు ఎన్నని వర్ణించగలం? మనం నిరాశలో, నిస్పృహలో కృంగి ఉన్నప్పుడు ఆయన తన వాక్యం ద్వారా మనల్ని లేవనెత్తుతాడు, ఆదరిస్తాడు, ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తాడు. ఏదైనా బలహీనతతో, దుర్బలత్వంతో, రోగంతో మనం పడి ఉన్నప్పుడు విశ్వాసంతో ప్రార్థిస్తే తప్పక ఆయన పరమ వైద్యుడిగా మనల్ని స్వస్థపరుస్తాడు. ఎవరైనా ఒంటరితనంతో, ఆవేదనతో, అవమానాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు దేవుడు పరిశుద్ధాత్ముడిగా, ఆదరణకర్తగా వారి ప్రక్కనే ఉంటాడు. ఇంతగా మనల్ని ప్రేమించి, కాపాడి, రక్షించి, పోషించే మన రక్షకుడైన ప్రభువు ఎంత ప్రేమామయుడు కదా, ఎంత కీర్తనీయుడు కదా. మరి అటువంటి ప్రభువుకి మనం ఎంతగా స్తుతులు చెల్లించాలి, ఎన్ని కీర్తనలు పాడుతూ ఉండాలి మనం.
ఇంత మంచివాడైన మన దేవుని గుర్చిన ఒక చక్కటి కీర్తన నాకు గుర్తొచ్చింది. మరి ఆయన గురించి మనం పాడుకుందామా? పాత తరం వాళ్ళకి బాగా తెలిసిన ఈ పాట క్రొత్త తరం వాళ్ళకి పరిచయం చేద్దామని ఆశపడుతున్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలోని 544వ కీర్తన. రచయిత పేరు ఇక్కడ ఇవ్వబడలేదు. బిలహరి రాగంలో ఆదితాళంతో సమకూర్చబడిన ఈ కీర్తన పాత తరం వాళ్ళకి ఇది బాగా పరిచయమే. దేవుడు బలే మంచివాడు, ధరణిని పాలించువాడు, ఈవుల నిచ్చువాడు, నెల్లరిని కాచువాడు దేవుడు. తండ్రి వంటి వాడు మనకు ధరణిని పోషించువాడు, తండ్రి ప్రియుడు నందరికి తగిన వాని నొసగువాడు దేవుడు. అన్న వస్త్రములనిగాక ఎన్నిటినీ నిచ్చువాడు, మన్ననతో బ్రోచువాడు, మనతో నెప్పుడు మెలగువాడు దేవుడు. కష్టబాధలందు మనల కనికరముతో గాచువాడు, దుష్ట మనసు తీసివేసి ఇష్టముతో నుండువాడు దేవుడు. దేవుడు బలే మంచివాడు, ధరణిని పాలించువాడు, ఈవుల నిచ్చువాడు, నెల్లరిని కాచువాడు దేవుడు. సర్వకృపానిధియగు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప ఆశీర్వాదములు, ఆయన ఆత్మ మీకు నిరంతరము తోడుగా ఉండునుగాక. ఆమేన్. God bless you all, your friends and families. Thank you.